ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అల్లరి దామోదరుడి అఘాయిత్యం, వృక్షరూప యక్షులకు శాపవిముక్తి. వసువులలో ముఖ్యుడు ద్రోణుడు, అతని భార్య ధరాదేవి. బ్రహ్మదేవుడు దేవతలను కృష్ణావతారములో విష్ణు సేవకు వీరిని నందుడు యశోదలుగా జన్మింపజేశాడు. కృష్ణునకు ఇష్టమైన వెన్నను చిలకటం యశోదమ్మకు ఎంతో ప్రియమైన పని. కడవలోని పెరుగు చిక్కగా ఉండటం చేత కవము తిప్పటం కష్టంగా ఉంది. ఆమె అలసిపోయింది, చెమట పట్టింది. ఇంతలో బాలకృష్ణుడు వచ్చి పాలిమ్మని మారాం చేస్తే ఆ పనిని ఆపివేసి కూర్చొని పాలు కుడపసాగింది. అంతలో పొయ్యి మీద ఉన్న పాలు పొంగి నిప్పులో పడుతుంటే కొడుకును నేలపై కూర్చోబెట్టి పొయ్యి దగ్గరకు వెళ్ళింది. పాలివ్వటం సగంలో ఆపివేసినందుకు కృష్ణయ్యకు కోపం వచ్చేసింది. చిలకపడుతున్న కడవ మీద ఒక్క రాయి విసిరాడు. అది బద్దలైపోయి పెరుగంతా నేలపాలైంది. దొరికినంత వెన్న తినేసి కొంత వెన్నను చేత్తో పట్టుకొని పారిపోయాడు చిలిపి కృష్ణయ్య. యశోద వచ్చి అంతా చూసింది. కృష్ణుడు భయపడి ఎక్కడికి పారిపోయాడో అని వెతకసాగింది. చివరకు పెరటిలో ఒక కర్రరోలు మీద నిల్చుని కోతికి వెన్న తినిపిస్తూ కనిపించాడు. నల్లనయ్య చిలిపి చేష్టలకు మురిసిపోయింది తల్లి యశోద. అయినా బెదిరించాలని ఒక కర్ర పట్టుకుని వచ్చి ఇలా తలపోసింది. లేకలేక కలిగిన వాడు ఈ ఒక్కడే మరి. నా మనస్సులోని కోపాన్ని ప్రదర్శించి భయపెడదామంటే తనకు తానుగా ఏ తప్పు చెయ్యని వాడులాగా ఉంటాడు. ఇంకెక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే పడి ఉండమని చెబితే వాడు ఇంట్లో దూరి చక్కబెట్టని చోటే ఉండదు. తన్ను ఎవరైనా పిలిస్తే పరుగులు తీస్తాడు. భయం కొంచెమైనా లేదు. పోనీ పట్టించుకొనకుండా ఊరుకుంటే నన్నేమి చేయలేకపోయారో అన్నట్లు ఎగతాళి చేస్తాడు. వీరిని పట్టుకొని మరి శిక్షించడం ఎట్లా? పిల్లలను ముద్దు చేస్తే వాళ్ళ కీడు కలుగుతుంది. దండించి రెండు తగిలించితే దానివల్ల మంచి గుణం ఉంటుంది.
దండం దశగుణం భవేత్ కదా. చూడగా పిల్లల్ని దారిలో పెట్టాలంటే దండించడమే తగిన పథ్యం అనిపిస్తుంది అని తలపోసి ఆమె తన చేతిలో ఉన్న కర్రను జడిపించి, ఏ బాలుడా నిలు నిలు అంటూ అతన్ని సమీపించేసరికి ఆ నల్లనయ్య రోలు మీద నుంచి చెంగున గెంతి గజ్జెలు గల్లుగల్లుమని మ్రోగించుకుంటూ పరుగెత్తిపోయాడు. అతన్ని వెంబడిస్తూ ఆమె అలసిపోయింది. దొరికి దొరకనట్లు పరిగెత్తుతూ ఆమెను ముప్పతిప్పలు పెట్టాడు. ఆమె శరీరం డస్సిపోయింది, చెమటలు పట్టాయి, శక్తి సన్నగిల్లింది. చివరకు ఆ కరుణాసాగరుడు ఆమెపై జాలిపడి పట్టుబడ్డాడు. చేతిలో కర్ర అయితే ఉన్నది కానీ ఆమె కొట్టగలదా? చిన్నవాడు చేజిక్కాడని సంతసించి వారిని ఒకచోట కట్టివేయాలని అనుకొని అతనితో వ్యంగ్యంగా ఇలా అంది. ఓహో, వీరెవరు? శ్రీకృష్ణులు గారు గారా? వీరెన్నడూ వెన్నను చూచి ఉండలేదట కదా. వీరికి వెన్నను దొంగిలించడం కొంచెమైనా తెలియదట కదా. పాపం, ఈ భూమి మీద ఇంతటి నియమపరులు ఇంకెక్కడైనా ఉన్నారా? పట్టుకుందామంటే పట్టుబడని నిన్ను పట్టుకుందామంటే పట్టుబడితే మాత్రం పట్టడానికి వీలవుతుందా? నీవెవ్వరికీ పట్టుబడవంటారు. నిన్ను పట్టుకొనటం నాకుగాక ఇతరులకు వశమవుతుందా? నాయనా, నీ ఒక్క చోటైనా బుద్ధిగా ఉండకుండా ఎక్కడెక్కడో తిరుగుతావు. నీకొక నియమం అంటూ ఎక్కడున్నది? కొంచెం ఏమర్పాటున ఉంటే ఎన్నో దారుల వెంట ఇట్టే పారిపోగలవు ఘనుడా అని బాలకృష్ణుడితో అన్నది. భగవంతుడు భక్తపరాధీనుడు, మహాయోగులకు కూడా అంతుచిక్కని మహానుభావుడు, మాయామర్మము తెలియని మాతృప్రేమకు వసుడైపోయాడు. ఆ చిన్నారి బాలుడే సచ్చిదానంద పరమేశ్వరుడని తెలియక అమాయకపు తల్లి గోవిందునే బంధించి వేయాలనుకుంటున్నది పాపం. కొడుకును కర్రరోలుకు కట్టిపెట్టాలనే తలంపుతో తాడును తెచ్చి అతని కడుపు చుట్టూ చుట్టబోయింది. ఆశ్చర్యం, అంత పొడవైన తాడు కొంచెం తక్కువయింది. ఇంకొక తాడును తెచ్చి జోడించి కట్టగా అది కూడా ఆ రెండంగుళాలే తక్కువైంది. ఈ విధంగా ఇంట్లో ఉన్న తాళ్లన్నీ ఒక్కొక్కటి జోడించిన ఆ రెండంగుళాలే చాలకపోవటం చాలా అద్భుతంగా ఉన్నది. ఈ అవమానంతో పాటు దృశ్యాన్ని వీధిలోని స్త్రీలంతా చోద్యంగా చూస్తుంటే యశోదమ్మకు పట్టుదల కూడా పెరుగుతున్నది. ఒళ్ళు మళ్ళీ చెమటలు పట్టింది, చీరకట్టు వదిలేయింది, జుట్టుముడి వీడిపోయి పువ్వులు రాలిపోయినాయి. ఆమె అలసిపోయింది. ఏమి చెయ్యాలో తోచని నిస్సహాయ స్థితికి వచ్చేసింది. కళ్ళనీళ్ల పర్యంతమైపోయింది. ఆ కరుణామయుడు కనికరించాడు.
బంధ విమోచనుడైన పరమేశ్వరుడు తనను బంధించడానికి పెనుగులాడుతున్న తల్లి యొక్క పాటలకు జాలి చెందినవాడై తానే కట్టుబడ్డాడు. ఆ విధంగా బంధించబడిన పొట్టగలవాడు కనుక దామోదరుడు అనబడ్డాడు. చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతి అతికావళి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్. ఆ విధంగా తల్లి యందు జాలి చెంది కట్టుబడిన నవనీత చోరుని చిరునవ్వుల చిన్ని కృష్ణుని ఆమె ఒక రోలుకు కట్టింది. ఆది మధ్యాంతరహితుడై జగముల యొక్క మొదలు మధ్య తుదియందు లోనా వెలుపల అంతటా వ్యాపించి ఉన్న ఆ భక్త పరతంత్రుడి భక్తి ప్రపత్తులతో తప్ప బంధింప వీలవుతుందా? నా బిడ్డడే కదా అని ఆ అమాయకురాలు కట్టదలిచినది గాని అతడు బ్రహ్మాండాలకే ఉనికి పట్టు అని తెలిస్తే అలాగ సాహసించగలదా? అతడేమైనా సామాన్యుడా? వేదవేత్తలకు గాని సనకాది మునుల చిత్తములకు గాని లక్ష్మీదేవి యొక్క కౌగిలికి గాని చిక్కనివాడు. అటువంటి ఆ సర్వేశ్వరుడు లీలావిలాసంగా ప్రేమమయి అయిన తల్లి చేతికి చిక్కిపోయాడు. ఈ గోపెమ్మకు లభించిన స్వామి యొక్క కరుణ బ్రహ్మరుద్రాదులకు గాని శ్రీదేవికి గాని లభించలేదు. భక్తియుతుల చేత బంధింపబడినంత సులవుగా ఆ శ్రీనాథుడు జ్ఞానులచే గాని మౌనులచే గాని యోగులచే గాని బంధింపబడడు కదా. ఆ విధంగా బంధింపబడిన బాలకృష్ణుడు రోలు నీడ్చుకుంటూ పోయి నారద శాపవశాన అర్జున వృక్షాలుగా మారిన నలకూబర మణిగ్రీవులనబడే యక్షుల వద్దకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు రోలుకు బంధించి ఇంకా ఈ బిడ్డడెక్కడి కదలలేడులే, తగిన శాస్తి చేశాను కదా అనుకుంటూ యశోదమ్మ ఇంటి పనులు చేసుకోవటానికి వెళ్ళింది. భగవంతుని లీలలు బ్రహ్మాదులకు కూడా అర్థం కావు. తాను రోలుకు కట్టబడిన ఉదంతము ద్వారా ఒక దైవకార్యం జరగవలసి ఉన్నది. బాలకృష్ణుడు తన బొజ్జకు కట్టబడిన రోలును ఈడ్చుకుంటూ వాకిట పెరిగి ఉన్న ఒక మధ్య వృక్షాల జంట మధ్యను దూరగా రోలు అడ్డుకొని కృష్ణుని ఈడ్పుడు శక్తికి తట్టుకొనలేక శ్రీకృష్ణుని పాదస్పర్శ సోకి ఆ రెండు అర్జున వృక్షాలు పెళ్ళ పెళ్ళమని శబ్దము చేస్తూ సమూలంగా కూలిపోయాయి. ఆ వృక్షాల నుండి మిక్కిలి ప్రకాశవంతులైన ఇద్దరు దివ్య పురుషులు లేచి శ్రీకృష్ణునకు సాష్టాంగ దండ ప్రణామాలు చేసి ఆయనను స్తుతించారు. ఆ దివ్య పురుషులు యక్షులకు రాజు అయిన కుబేరుడి పుత్రులు నలకూబరుడు, మణిగ్రీవుడు. ధన బల యవ్వన అహంకారపూరితులైన ఆ యువకులు వెండికొండ నుండి ప్రవహించే మందాకినీ నదీ తరంగాలలో సుందరీమణులతో జలక్రీడలు ఆడుతుండగా ఆ దారిన పోతున్న నారద మహర్షి చూచారు.
వివస్త్రలై ఉన్న స్త్రీలు సిగ్గుపడి ఒడ్డుకు చేరి వస్త్రాలు చుట్టుకొన్నారు. గాని మద్యపానమత్తులైన ఈ యువకులు మాత్రం అలాగే నగ్నంగా నారదుని వైపు చూస్తూ నవ్వుతూ నిల్చున్నారు. నారదుడు అవమానంతో కోపగించుకొని ఇలాగ తలపోశాడు. సంపన్నుడు ధనమదాంధుడై తన శరీరమే సర్వస్వమనుకొని దానికి నానా రకాల సౌఖ్యాలను చేకూర్చటానికి తన జీవితం అంతా వెచ్చించి సంసార బంధాల్లో చిక్కుకుంటాడు. ఇంద్రియలోలుడై అహంకారి కన్నుమిన్ను కానక దుష్కర్మలు చేస్తూ ఉంటాడు. మూర్ఖులైన ఈ యువకులు కూడా ఇలాంటి వారే కనుక శిక్షార్హులవుతారు అని వారిని ఇలాగ శపించాడు. మితిలేని ఇంద్రియ భోగాలతో మత్తెక్కి ఉన్న మీరు భూలోకంలో ఇంద్రియ భోగాలు అనుభవించే అవకాశం లేని వృక్షాలై 1000 సంవత్సరాలు పడి ఉంటారు అనగా ఆ యువకులు తెలివి తెచ్చుకొని క్షమించుమని పాదాలపై పడ్డారు. అప్పుడు నారదుడు దయతలిచి, మీరు ద్వాపరయుగంలో నందుని వాకిట అర్జున వృక్షాలై జంటగా పెరుగుతుండగా అక్కడ అవతరించిన భగవానుడి పాదస్పర్శ తగిలి శాపవిముక్తులవుతారు అని శాపవిమోచనం చెప్పాడు. ఆ యక్షులు బాలకృష్ణుడు ఇలాగ స్తుతించారు. కృష్ణ, నీవు బాలుడవు కావు, పరమేశ్వరుడవు, విశ్వానికి ఆధారమైన వాడవు, యోగీశ్వరుడవు, ఆద్యుడవు, భువనాలను సృష్టించి రక్షించటానికి అవతరించావు కదా. ఓ అఖిలేశ్వర, యోగివరేణ్య, విశ్వమంగళకర, కవిసున్నుత, కళ్యాణనిధి వాసుదేవ, నీ యందు భక్తి కలిగి బుద్ధి నిలిచేటట్టు అనుగ్రహించు దేవా అని ప్రార్థించారు ఆ ఇద్దరు. తమ తమ ధర్మాలను పాటిస్తూ సమదృష్టి కలిగి నన్ను నమ్మిన వారికి సూర్యోదయం కాగానే చీకట్లు తొలగిపోయేటట్లు నన్ను చూస్తే సంసార బంధాలు తొలగిపోతాయి. నారదుని వాక్కు వలన మీరు నా అనుగ్రహం పొంది నా భక్తులైనారు. ఇక మీకు సంసారం అంటదు, మీరు మీ ఇళ్లకు వెళ్ళవచ్చును అని చెప్పాడు. అతనిలో వారు శ్రీ మహావిష్ణువును చూడగలిగారు. పిడుగుపాటు వంటి శబ్దం విని నందాదులంతా వృక్షాల వద్దకు వచ్చి చూడగా నేలకూలిన మ్రాకుల మధ్య రోలుకు బంధింపబడిన నల్లనయ్య జడులిలాగా చూస్తున్నాడు. సురక్షితంగా ఉన్నాడు. ఆ దృశ్యం చూస్తున్న పెద్దలకేమీ అర్థం కాలేదు. అక్కడే ఆడుకుంటున్న చూచి ఉన్న గోపబాలకులు కృష్ణుడే ఆ చెట్లను రోలుతో లాగి కూల్చాడని, వాటి నుండి ఇద్దరు మెరిసిపోతున్న మనుషులు వచ్చి కృష్ణునకు నమస్కరించి మాయమయ్యారని చెప్పగా ఆ పిల్లలేదో ఊహించి కట్టుకథ చెబుతున్నారని ఎవ్వరూ నమ్మలేదు.
అయితే ఆ వృక్షాలు ఎలా కూలిపడ్డాయో ఎవ్వరికీ అర్థం కాలేదు. నందుడు ఆత్రంగా పుత్రుడి కట్లు విప్పి ఇంటికి తీసుకుని వెళ్ళారు. అంతా తన దివ్యత్వం గురించి ఎవ్వరూ ఏమి తెలుసుకోరాదని ఆ కపటబాలుడు అనేక రకాల వేషాలు వేస్తుంటాడు, ఎన్నో లీలలు చూపుతుంటాడు, దాక్కుంటాడు, గెంతుతాడు. నిన్ను ఏడ్చితే, అల్లరి చేస్తే నిన్ను బిచ్చగాళ్ల జోలులో వేసుకొని పోతారు సుమా అని తల్లి యశోద చెబితే ఆమె కొంగుచాటున భయంతో దాక్కున్నట్టు నటించేవాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించ ప్రార్థన. మీ బంధుమిత్రులకు ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.